నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కోనసీమను పర్యాటకంగా మరింత అభివృద్ధి చేస్తాం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. కేరళను మించిన అందాలున్న కోనసీమను పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో పర్యటించిన మంత్రి కందుల దుర్గేష్ అభినందన సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ను పలువురు నేతలు, కూటమి నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళుతున్న ప్రధాని నరేంద్ర మోడీ, దేశంలోనే అత్యంత గ్రేట్ విజనరీగా పేరొందిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదల కంట కన్నీరు తుడవటమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో నూతన ఒరవడి సృష్టించి అద్భుత ప్రగతికి చిరునామాగా నిలిచిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రాష్ట్రం ప్రగతి పదంలో దూసుకెళుతోందని మంత్రి దుర్గేష్ అన్నారు. అభివృద్ధి, సంక్షేమాన్ని రంగరించి రాష్ట్రాన్ని సమపాళల్లో ముందుకు తీసుకువెళుతున్న సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పనిచేయటం, ఆయన కేబినెట్లో మంత్రిగా ఉండటం గర్వకారణమన్నారు. నిడదవోలు నియోజకవర్గంలో పోటీ చేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ ఆదేశాల మేరకు పోటీ చేసి గెలిచానని, అనంతరం ఇచ్చిన మాట ప్రకారం మంత్రిని చేసినందుకు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్కు, నిడదవోలు నియోజకవర్గ ప్రజలకు మంత్రి దుర్గేష్ కృతజ్ఞతలు తెలిపారు. అనేక అందాలు, ప్రకృతి రమణీయత, సహజ సిద్ధమైన సౌందర్యానికి నిలయంగా ఉన్న ప్రాంతం ఆంధ్రప్రదేశ్ అని మంత్రి దుర్గేష్ అన్నారు. సుదీర్ఘ సముద్ర తీరం, గోదావరి, కృష్ణా లాంటి జీవనదులు, అటవీ ప్రాంతం ఇలా అనేక ప్రత్యేకతలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలరారుతోందన్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర నియోజకవర్గాల అభివృద్ధి కోసం ఈ అభినందన కార్యక్రమం ఉపయోగపడుతుందని భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు బుచ్చిబాబు, మాజీ హోంమంత్రి పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, కూటమి నాయకులు నాగరాజు, విజయ్, ప్రసన్న, సత్యనారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఆత్మీయుల మధ్య ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మిత్రులు నాగరాజు గారు, వారి సోదరులు విజయ్ గారు, అదేవిధంగా ప్రసన్న గారు, ఈ ముగ్గురు, అదేవిధంగా జమ్మీ గారు, సత్యనారాయణమూర్తి గారు, ఈ గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి పెద్దలు, స్థానిక శాసనసభ్యులు, సౌజన్యశీలురు, సహృదయులు శ్రీ బుచ్చిబాబు గారికి, అదేవిధంగా చిరకాల మిత్రులు, మాజీ హోంమంత్రి, మాజీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ప్రస్తుత పెద్దాపురం మూడో పర్యాయం శాసనసభ్యునిగా ఎన్నికైనటువంటి శ్రీ నిమ్మకాయల రాజప్ప గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, నిజానికి ఈ కార్యక్రమాన్ని ఒక సత్కార కార్యక్రమంగా కానీ అభినందన కార్యక్రమంగా కానీ మేము తీసుకోవటం లేదు. మేము ముగ్గురం కూడా దీన్ని కేవలం రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, నియోజకవర్గాల అభివృద్ధి కోసం కానీ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కృషికి మీరు కూడా తోడ్పాటు అందించి వారితో కలిసి నడవండి, తద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి అని కోరుతూ మీరు ఇచ్చినటువంటి ఒక పురస్కారంగానే దీన్ని మేము భావిస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఎన్నికలు జరిగి రమారమి ఏడెనిమిది నెలలు అవుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏ రకంగా మనం రాష్ట్రాభివృద్ధి కోసం కృషి చేయాలనేటువంటి అంశం మీద మాత్రమే ఈ అభినందన జరుగుతుందనేటువంటి మాటను నమ్ముతూ నేను మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మనవి చేసేది, ఇందాక రాజప్ప గారు చెప్పినట్లుగా నిడదవోలు నియోజకవర్గానికి కొత్తగా వెళ్ళినప్పటికీ కూడా ఆ వెళ్ళినప్పుడు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఇప్పుడున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, వారు నన్ను పిలిచి నిడదవోలు వెళ్ళండి, తప్పనిసరిగా నెగ్గుతారు, నెగ్గిన తర్వాత మిమ్మల్ని క్యాబినెట్లో పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను అనేటువంటి మాట ఆ రోజు వారు చెప్పారు. నిజానికి ఇవాళ ఈ మంత్రిని కావటానికి నన్ను ప్రోత్సహించి ఆశీర్వదించినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా దేశంలోనే ఒక అత్యంత గ్రేట్ విజనరీగా పేరు పొందినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం రెండింటినీ కూడా సమపాళ్లలో రంగరించి రాష్ట్రాన్ని అప్పటి ఉమ్మడి రాష్ట్రాన్నైనా ఇప్పటి విభజిత రాష్ట్రాన్నైనా కూడా అద్భుతంగా ముందుకు తీసుకువెళ్ళగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఆ టీములో నేను కూడా ఒక మెంబర్ని కావటం నాకు చాలా గర్వకారణంగా ఉందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు గ్రేట్ విజనరీ, మరో పక్కన పేదవాడి కంట కన్నీళ్లు తుడవటమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చి ఆ ప్రకారమే ఇవాళ రాజకీయాలకి ఒక కొత్త వరవడిని సృష్టించి ఒక అద్భుతమైనటువంటి ప్రగతికి చిరునామాగా నిలిచినటువంటి కొణిదెల కొదమసింహం పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, వీరిద్దరికీ పైన ప్రపంచంలోనే ముక్కు మనిషిగా పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారు, ఇవాళ దేశాన్ని అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి, ఎందువల్లనంటే ఒక ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రం అల్లకల్లోలం అయిపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఆ పరిస్థితుల నుంచి మళ్లీ రాష్ట్ర ప్రగతిని పట్టాలెక్కించడానికి చేసే ప్రయత్నంలో ఈ ముగ్గురు నాయకులు చూపిస్తున్నటువంటి చొరవ. చాలా మంది చెప్పారు మనకి, ఆ రోజున వాళ్ళు అనేక రకాలైనటువంటి విమర్శలు చేశారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడేటప్పుడు ఏమీ చేయలేరనేటువంటి మాట చెప్తే ఆ ప్రభుత్వం ఏం చేయలేకపోయింది. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి రమారమి పదకొండు వేల కోట్ల రూపాయల్ని అక్కడ ప్రధానమంత్రి గారు శాంక్షన్ చేసి త్వరలోనే క్యాపిటేటివ్ మైన్స్ ని కూడా వారికి ఏర్పాటు చేసేటువంటి అవకాశాన్ని తీసుకురావడం అంటే ఈ రాష్ట్ర ప్రగతికి ఈ ముగ్గురు కలిసి ఎలాగ ఉపయోగపడుతున్నారో మీకు తెలుస్తూనే ఉంటుంది. అందువల్ల మీ అందరికీ కూడా మేము మనవి చేస్తున్నాం, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఖజానాలో డబ్బు లేకపోయినా, మొత్తం డబ్బు మొత్తం వాళ్ళు నొల్లుకుని వెళ్లిపోయినప్పటికీ కూడా ఉన్నటువంటి కొద్దిపాటి వనరులతోటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ ఇక్కడ ఇచ్చేటువంటి పెన్షన్లు కానివ్వండి, లేకపోతే రైతులకు ఇస్తున్నటువంటి సహకారం కానివ్వండి, ఇవన్నీ కూడా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు. డబ్బు లేదు ఒక పక్కన, మరో పక్కన ఇచ్చినటువంటి హామీలు చాలా ఎక్కువ ఉన్నాయి. హామీలను అమలు చేయాలంటే ఖచ్చితంగా డబ్బు అవసరం. దానికి మించి డబ్బు మాత్రమే కాకుండా సంకల్ప బలం చాలా ముఖ్యం. ఆ సంకల్ప బలం ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ఉంది కనుకే ఈ రాష్ట్రంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించబడుతున్నాయనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేసుకుంటూ, అందులో రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారిద్దరూ శాసనసభ్యులుగా ఉంటే నేను మంత్రిగా ఉన్నాను. మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో పర్యాటక శాఖ చాలా కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖ. ఈ రాష్ట్రం అనేక అందాలు ఉన్నటువంటి ప్రాంతం మన రాష్ట్రం. కేరళని మించినటువంటి ప్రకృతి రమణీయత ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా ఉంటే దేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ అనేటువంటి మాట అందరూ చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఒక పక్కన తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవునా ఉన్నటువంటి సముద్ర తీరం, మరో పక్కన గోదావరి, కృష్ణా లాంటి జీవనదులు, మరో పక్కన అటవీ ప్రాంతం, ఇంకో పక్కన అర్బన్ ప్రాంతాలు, ఇలా ఎలా చూసుకున్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు విడిపోయిన రాష్ట్రం సైతం ఒక సమున్నతమైనటువంటి రాష్ట్రంగా ఉంది. అయితే మనం చేస్తున్నటువంటి ఒక పొరపాటు గడిచిన ఐదు సంవత్సరాల్లో మరీ ఎక్కువ చేశారు. అదేంటంటే సరైనటువంటి ప్రమోషన్ మనం టూరిజంకి ఇవ్వకపోవటం, సరైనటువంటి మనకున్న అందాల్ని ప్రపంచంలో అందరికీ కనపడేలాగా తెలిసేలాగా చేయలేకపోవటం అనేది మన లోపం. అందుకే ఇవాళ ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఒకటే నిర్ణయించారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఆధ్వర్యంలో ఎక్కడెక్కడైతే మనకు ప్రకృతి సౌందర్యాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా అభివృద్ధి చేయడానికి కృషి చేయాలనేటువంటి మాటను చెప్పడం జరిగింది.